డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, భారతదేశంలో వర్ణ వ్యవస్థను, కుల వ్యవస్థను సముదాయంగా మార్చేసిన శక్తి, సమాజ స్థాపన కోసం అహర్నిశలు కృషి చేసిన భారత రత్న రేసు లక్ష్మారెడ్డి. రైతు సేవ సహకార సంఘం ఘట్కేసర్ మండల్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉగ్ర మూలాలను నాశనం చేయడం సమాజం పట్ల మన బాధ్యత. ఉగ్రవాదులకు బహిరంగంగా శిక్షలు విధించి భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలకు దారితీయకుండా చేయాలి. సరిహద్దు భద్రతను బలోపేతం చేసి ప్రపంచం మొత్తంలో శాంతి భద్రత పరిరక్షించాలి. మీసాల అరుణ్ కుమార ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 211వ వారం నిత్య పూలమాలలు కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా రేసు లక్ష్మారెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపాలిటీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో Bandari Srinivas Goud, president BRS Ghatkesar municipality Steven, మాజీ సర్పంచ్ ఎన్ఎఫ్సి నగర్ కాలనీ రమాదేవి, మాజీ కౌన్సిలర్ జాంగీర్, సారా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఘట్కేసర్ పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మిత్రుడు అరుణ్ గారు నిత్య ఆదివార పూల కార్యక్రమంలో నన్ను ఈరోజు భాగస్వామ్యం చేసినందుకు అరుణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కమిటీ అధ్యక్షులుగా మేకల దాసు గారు ఉన్నారు. అతను అంబేద్కర్ గారి ప్రతి పుట్టినరోజుకు వర్ధంతి రోజున ఇక్కడ కార్యక్రమం జరుపుతాడు. మాకు ఆ రెండు కార్యక్రమంలో మేము ఖచ్చితంగా పాల్గొని పూలమాల వేసి నమస్కారాలు తెలియజేసుకుంటాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. కానీ ఈ రోజుతోటి 211వ వారంతో అరుణ్ గారు నిత్య మాల పూరక్రమం జరుపుతున్నందుకు ప్రత్యేకంగా మా మండలం తరఫున అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేయించుకున్నటువంటి అరుణ్ గారికి కూడా మనపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నా తోడుగా మా పెద్దలు, మా మున్సిపల్ చైర్మన్, పార్టీ ప్రెసిడెంట్ సీనన్న గారు, మేకల నరసింహరావు అన్న గారు, సారసీనన్న గారు, మాజీ కౌన్సిలర్ రమాదేవి గారు, మిగతా ఈరోజు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మాకు ఆ రోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలతోటే అభివృద్ధి చెందుతుందని చెప్పిన ప్రధాన ఉద్దేశంతో ఆర్టికల్ 3లో ఏర్పడేటువంటి దాంతో ఆంధ్ర పాలకులతోటి మనం నెగలలేనప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ ఉద్యమం తీసుకొని ఉద్యమం తీసుకున్నందుకు బాబాసాహెబ్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి ఆ యొక్క ఆర్టికల్ తోటే తెలంగాణ ఏర్పడి, ఆ యొక్క తెలంగాణ ఏర్పడి ఈ రోజుకు పార్టీ పెట్టి ఈ రోజు కరెక్ట్గా రజతోత్సవం జరుపుకున్న రోజున కూడా నాకు ప్రత్యేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన చొరవ వల్లనే తెలంగాణ ఏర్పడి మనమంతా ఈ రకంగా వివిధ పదవులలో కొనసాగుతూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాస్తే ప్రపంచ దేశాలు 196 దేశాలు మన భారత రాజ్యాంగం వైపు చూస్తూ ఉన్నాయి. చిన్న పెద్ద ఆడ మొగ తేడా లేకుండా చట్టం ఎవరికి చుట్టం కాదు అనే నినాదంతో ఆయన రాసినటువంటి రాజ్యాంగము ఇలా మనము రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా తిరుగుతున్నాం, రాజకీయాల్లో ఎదుగుతున్నాం అని చెప్తే కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి. వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ దాకా కూడా పాలకులను ఎన్నుకోవాల్సింది ప్రజలే అని చెప్పి ప్రజలకు ఓటకు కల్పించి మీరే పాలకులను ఎన్నుకొని మీరే పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో కూడా ఆ రోజు మనందరికీ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ ఓటకు కల్పించిన గనులు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరూ చదువుకోవాలి, ఎడ్యుకేషన్ తోటే ముందుకెళ్తాము. చూడండి, గ్రామాలల్లో చదువుకున్న గురు ఇల్లు అలాగుంది, చదువుకోని ఇల్లు అలాగ ఉన్నది. మనం సింపుల్గా చెప్పాలంటే అందులో ముఖ్య కారణం ఏంటంటే బాబాసాహెబ్ గారి ఆశయాలు మనం ముందుకు తీసుకుపోవాలంటే మనము మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ మన పిల్లలకు కానీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తేనే ఆయన ఆశయాలను మనము నెరవేర్చిన వాళ్ళు అవుతాం. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఆడ మొగ చిన్న పెద్ద అని ఈ రాజ్యాంగంలో ఏంటంటే ఎవరికి ఎవరు కాదు, అందరూ సమానమే. రేపు రేపు డబ్బు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అవుతారు తప్ప ఆడ మొగ కుల మత అనేది ఎక్కడ కనిపించకూడదు. అది ప్రధాన ఉద్దేశం. బాబాసాహెబ్ గారు మన రాజ్యాంగంలో అన్ని పొందుపరిచిండు. ఆ రాజ్యాంగం ప్రకారమే మనం ఇలా నడవగలుగుతున్నాము, నడవాలి అని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు, మాకు పార్టీ పిలుపు మేరకు కొద్దిగా వేరే మిగతా ప్రోగ్రాం రజతోత్సవ కార్యక్రమం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అరుణ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. నమస్తే. ఇలాగే ఈ యొక్క ఆదివార పూలమాల కార్యక్రమం కూడా ఇంకా ఇలాగే కొనసాగించి బాబాసాహెబ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరికి రోజు ఒకటి తెలియజేసినా కానీ జనానికి ఎంత మేలు చేసిన వాళ్ళు అయితే అరుణ్ గారు మీరు భవిష్యత్తులో ఇంకో ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకుపోవాలని కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. Thank you.